అలా వీడి ప్రేమని విని కళ్ళు మూసేసిన అమ్మాయి వీడితో డీప్ లవ్లో పడిపోయింది అమ్మాయిలు ఆత్మలైనా సరే ఆలోచించే పని మాత్రం చేయరని అప్పుడే అర్థమైంది మీరా మీరా నా మీద కోపం ఎందుకు నీ ప్రేమ నీకు కాదంటానా ఆత్మవి కాబట్టి నా అందం చూడకుండా నా ఆత్మని ప్రేమించావు మీరా అదే బతుకుంటే నన్ను తిరిగి కూడా చూసుండవు అలాంటిది నింది కాదని నేనెక్కడికి వెళ్తాను మీరా ఎక్కడున్నావు ఎక్కడికి వెళ్ళిందో దొంగ వస్తున్నా నన్ను చూడుకున్నంత తప్పు నేనేం చేశానో చెప్పు మీరా మీరా నువ్వు మాట్లాడకపోతే నేను మళ్ళీ పిలవను గుర్తుపెట్టుకో నేను కూడా చచ్చిపోతా మరి నవ్వవా నవ్వాలి నవ్వలేదంటే ఫసక్ జోక్ చెప్తా పడి పడి నవ్వుతావు రే నవ్వు రే. డోంట్ కిల్ సో మెనీ లైక్ దిస్ ఓన్లీ వన్స్ ఫసక్ నేను కవ్వులు ముద్ద పెట్టుకోవాలని ఉంది గొడుగు పెట్టుకుని తిరుగుతూ ఉంటా ఎండ కోసం కాదు ఎవరికీ నా మొహం చూపించడం ఇష్టం లేక అలాంటి నాకు కూడా నచ్చను నేను నీకెలా నచ్చాను గురుజీ నా మొహం చూసి చెప్పండి గురుజీ సంతోషంగా ఉన్నానా లేదా ఆత్మల్ని అత్యాచారం తప్ప అన్నీ చేస్తున్నా సంతోషంగా ఎందుకుండవు కానీ నీ కళ కొత్తగా కాంతి అనిపిస్తుంది ఏంటి లవ్ చేస్తాను గురుజీ ఎవరిని అదేంటి గురుజీ అమ్మాయి అమ్మాయి బ్రతికిందన్న లేక చచ్చిందాన్న చనిపోయే ముందు నేను ఎల్లివ్యూ చెప్పాను అది చనిపోయిన తర్వాత అది నాకు అల్లివ్యూ చెప్పింది దానికి నేను పేరు పెట్టుకున్న గురించి మీరా ఏంటి మీరా పోతావురా పోతావు నేను చేసిన కూడా చేస్తున్నా గురుజీ గురూజీ నా మీరే ఆత్మను తాకాలి గురించి అది ఎలా సాధ్యమో మీరే చెప్పాలి తాకడం అంటే చివరికి నాలాగే నువ్వు కూడా అక్కడికే వచ్చావు ప్రకృతి ధనం నీ హార్మోన్లు చేస్తున్న రాజు ముందు నీ మీరా తన్నీగా చనిపోయినాలి అలాంటి ఆత్మను తాకాలంటే దాన్ని ఇంకో శరీరంలోకి రప్పించాలి అది ఆ ఇంకో శరీరం ఒప్పుకోవాలి అలా ఒప్పుకునే అమ్మాయి ఎక్కడ దొరుకుతుందో తనను కాపాడింది వాడుకోవడానికి అని తెలిసిన ప్రస్తుతం తనున్న పరిస్థితికి అతన్ని నమ్మి వెనక వెళ్లడం ఒక్కటే ఆమెకున్న ఆప్షన్ మన శరీరంలో ఎక్కడో మూల దాగున్న ఇరవై ఒక్క గ్రాముల బరువు శరీరం నుంచి బయటకొచ్చి ఎటువెళ్లాలో తెలియక ఇక్కడే సంచరిస్తుంటాయి వాటికే మీరు దెయ్యాలని పేరు పెట్టి భయపడుతున్నారు భయపెడుతున్నారు నిజానికి అవి మనుషుల్ని చూసి భయపడుతుంటాయి వాటిని వశం చేసుకుంటే మనం చెప్పినట్లు వింటాయి నేను వాటితోనే ఆత్మ నా మీరా నేను ముట్టుకోవాలి నీ గర్భానికి కారణం కనుక్కోవాలి నీకు నేను మాత్రమే సహాయపడగలను నాకు నువ్వు మాత్రమే సహాయపడగలను మీరు ఆత్మ నీ శరీరంలోకి వస్తుంది అది నన్ను ప్రేమిస్తుంది పెట్టుకుంటుంది మా ఇద్దరి సమ్మతిస్తేనే ఆత్మ నీలోకి వస్తుంది భయపడితే నేను పోగొట్టుకోవడానికి ఏమీ లేదు భయం ఎందుకు నా పరిస్థితికి కనీసం నన్ను నమ్మటానికి కూడా ఎవరూ లేరు చచ్చిపోయింటే నన్ను కూడా మా అమ్మలాగే అనుకునేవాడు ఆవిడ కంటే ముందు నాకు ఎందుకు ఇలా అయిందో తెలుసుకోవాలి నాకు ఎలా ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందో తెలిసి తీరాలి అదే నాకు ముఖ్యం అందుకు నన్ను ఏం చేయమన్నా నేను చేస్తాను ముందు నీ సమస్య గురించి ఆలోచిద్దాం భవనా ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో ఏదో ఒకరోజు సెక్స్ జరిగింది ఆ మూడు రోజులు ఎక్కడున్నావు ఎవరిని కలిసావు ఏం జరిగిందో గుర్తు చేసుకో అంతకన్నా ముందు నీకు తెలిసిన క్లినిక్ ఏదైనా ఉంటే అదే ఇంటాక్ట్ చేయించుకో ఇంటాక్ట్ అంటే అంటే వచ్చినిటీ టెస్ట్ గర్భం సహజంగా వచ్చిందా లేదా అన్న క్లారిటీ వస్తుంది ఏంటి మేడం మళ్ళీ ఏంటి ఇక్కడ ఏంటి నాకు నువ్వు టెస్ట్ చేయాలి ఏంటి టెస్ట్ వర్చునిటీ టెస్ట్ అచ్చో అర్థమైంది అర్థమైందిలే రా ఎవరే ఆ మహానుభావుడు వాడు నిన్ను కాదు నన్ను నన్ను చంపుతున్నాడు నిన్ను ఎవరూ రేప్ చేసి గర్భం చేయలేదు అంతవరకు క్లారిటీ ఇవ్వగలను అర్థమైందా ముందు ఎలా వచ్చిందో పక్కన పెట్టు ఏం చేయాలో ఆలోచించు మూడు నెలల వరకే ఆ చేయగలం పనులని పిలుస్తావా అన్నీ నువ్వే చేస్తావా పర్లేదు మేడం దాని పనులను నేనే చేస్తాను మీ పనులు చేయలేనా సరే రెండు నిమిషాలు ఎప్పుడైనా రెంట్ అడిగేనా చెప్పరా చెప్పేసాం అయ్యా నాది కాదు